ఈరోజు భారత ప్రధానమంత్రి శ్రీ నరేంద్ర మోడీ గారు అమరావతి పనులు పునఃప్రారంభం చేయటం కోసం విచ్చేసిన సందర్భంగా పత్తిపాడు నియోజకవర్గం బూర్ల రామాంజనేయులు గారి నాయకత్వంలో ఈ గోరంట్ల గ్రామంలో భాష్యం స్కూల్ కాడ అందరూ కలిసి ఒక బస్సు ఏర్పాటు చేసుకొని స్వయంగా అందరూ కూడా ఈ యొక్క కూటమికి మద్దతుగా, మా వంతు మద్దతుగా అందరం కూడా తెలియజేయడం కోసం, ఈ అభివృద్ధిలో భాగం పంచుకోవడం కోసం మేమందరం సశక్తిగా ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేస్తున్నాం. అట్లాగే 57,000 కోట్ల పనులకి శంకుస్థాపన చేయడానికి భారత ప్రధానమంత్రి గారు విచ్చేస్తున్న సందర్భంగా ఈ యొక్క కార్యక్రమానికి మేమందరం విచ్చేస్తున్నందుకు చాలా గర్వంగా ఫీల్ అవుతున్నాం. ఎందుకంటే ప్రపంచ చరిత్రలో ఎక్కడా లేని రాజధాని నిర్మాణం కొరకు మహాకూటమి యొక్క మహాకూటమిలో ముగ్గురు బ్రహ్మ విష్ణు మహేశ్వరులాగా డాక్టర్ నరేంద్ర మోడీ గారు, చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆధ్వర్యంలో ఈ యొక్క అమరావతి అనే మహానగరాన్ని నిర్మించడానికి ఈరోజు బలమైన ముహూర్తం పెట్టుకొని ఈ పనులన్నీ ప్రారంభించిన సందర్భంగా వాళ్ళు ఎంత అభివృద్ధి చేయడానికి ఇచ్చేసారో మేము కూడా కింద స్థాయిలో కార్యకర్తలు కానీ, తెలుగుదేశం పార్టీ నాయకులు కానీ అందరం కూడా మా వంతు కృషిగా ప్రజలందరూ కూడా వాళ్ళకి మద్దతుగా రాబోయే ఏ యొక్క కాల దీంట్లో కూడా వాళ్ళు ఏ నిర్ణయాలు తీసుకున్నా కూడా మేమందరం మద్దతు తెలియజేసి ఈ యొక్క నగరాన్ని, ఈ అమరావతి నగరాన్ని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని సస్యశ్యామలంగా చేయడానికి చంద్రబాబు నాయుడు గారు పూనుకున్నారు. ఈ యొక్క ఈ నగరాన్ని పునఃప్రతిష్ఠ చేసి నాకు తెలిసి ఈ ప్రత్యేకంగా మనం యొక్క ఆంధ్ర రాష్ట్రాన్ని కొత్తగా నిర్మించుకోవటం ఇదే. ఈ యొక్క నగరాన్ని నిర్మించుకొని మన కళ్ళారా చూసి భావితరాలకు బాసటగా నిలిచే ఈ అమరావతి రాజధాని దినదినాభివృద్ధిగా చెందాలని కోరుకుంటూ మాకు వీళ్ళందరూ సహకారం చేసిన వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం. జై రామాంజనేయులు గారు, జై చంద్రబాబు నాయుడు గారు, జై నరేంద్ర మోడీ గారు, జై పవన్ కళ్యాణ్ గారు.
కళ్యాణ్ గారు.